మన శరీర దేహ నిర్మాణం అంతా చెప్తా.
ఓ ఓకే.
ఓ అంతే.
దేహ నిర్మాణం అంతా.
ఆకాశ పంచకం అంతరేంద్రియములు. అంతరేంద్రియములంటే జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఆకాశ పంచకం అంతరేంద్రియములు, ప్రాణాదులును వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములైదు వైశానర పంచకంబు, అప్పు పంచకంబు శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు కడభూమి పంచకం, ఇట్టులు ఇరవై ఐదు ఇంద్రియములు. ఇవి ఆత్మగాదని ఇన్నింటి నెరిగేటి ఎరకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్య యోగంబు సాధించు సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహ దాస సంరక్షితావా.
వామ్మో, అసలు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలమ్మా మీకు.
అమ్మ మీకు కూడా పెడతా. మీ లోపలున్న ఆయన గాయనే, నా లోపలున్న ఆయన గాయనే. చరాచర ప్రపంచం అంతా నిండి నివిడీకృతమై ఉన్నటువంటి ముళ్ళుగుచ్చ సందు లేకుండా ఉన్నటువంటిది ప్రహ్లాదుడు చిన్న బాబు చిన్నప్పుడు చెప్పిండు, నాయనా ఈయనలో ఉన్నాడా రని యారి అని అడిగిండు తండ్రి. అయ్యా తండ్రి గారు, ఇందుగలడు అందు లేదని సందేహము వలదు నాయన, సర్వోపగతుండు చక్రి, ఎందెందు వెతికినా అందందే గలడు తండ్రి అని చెప్పి ఆ మహావాక్యం ఆనాడే ఇచ్చిండు. త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపారం, కలియుగం అమ్మ. త్రేతాయుగంలో చెప్పినటువంటి ప్రహ్లాదుడు చెప్పిన మాట మనది కాదు తల్లి. మనదనుకునేది భ్రమ.
అంతే, కరెక్ట్ చెప్పారు.
నాది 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 అనుకుంటే నీవు పీల్చుకునే గాలే నీది కాదు, నీవు నడిచే భూమే నీది కాదు, నీ శబ్దమే నీది కాదు, నీ స్పర్శనే నీది కాదు, మా నీ రూపమే నీది కాదు.
అవును,
నీ యొక్క లాలాజలం మింగకుంటే బతుకుతామా? ఒక్క క్షణం మిగిల మింగకుంటే శవమైతుంది, ఊపిరాడకుంటే శవమైతుంది, శ్వాస తీసుకోకుంటే. నీ లాలాజలం అపృ జలభూతము నీదా తల్లి, నాదా? ప్రపంచందా?
ఎవ్వరిది కాదు.
కాదు. వాసన పృథ్వీభూతం, మరి దుర్వాసన సువాసన ఇది ఎరుగుతుంది ముక్కు, అది మనది కాదు.
అవును
పంచభూత ఆవరణ. మన వస్తువు అనేది ఏమీ లేదు చూడమ్మా, వట్టిదే.
అవును.
జన్మమెత్తడం, కర్మ చేయడం, గతించడం, మళ్ళెత్తడం, గతించడం, మళ్ళెత్తడం. ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు యందు పుట్టి గిట్టి ఉన్నమమ్మ. ఇది క్రిమికీటకాదులు, జంతుజాలము, పశుపక్షాదులు, నదులు, వనాలు, నానా మృగాలు, విహిత కర్మములు, వేద శాస్త్రములు ఎత్తిన తర్వాత కడసారి ఎన్ని జన్మల పుణ్యమో ఈ మానవ జన్మ వచ్చింది. కోటి జన్మములెత్తి నరగర్భమందున వాటముగా పుట్టి కోటి జన్మములు ఎత్తి నాయనా ఇక చాలు జన్మని తల్లి గర్భంలో ఓ పక్క మలము సంచి, ఓ పక్క మూత్రము సంచి, ఓ పక్క రక్తము, ఓ పక్క మాంసం, నీసు నీళ్లు తల్లి గర్భంలో నిండి ఉన్నాయి. ఇంకేమన్నా ఉందా అమ్మా? మనం ఇప్పుడు ఇది దీనికేమో చేసుకుంటాం, అత్తరు పౌడరు సబ్బు బిబ్బు అన్ని పెట్టుకుంటాం. ఏముంది తల్లి? తల్లి గర్భంలో అది గుర్తు చేసుకుంటే ఛీ ఈ జన్మ ఇక చాలు అనిపిస్తుంది.
నారాయణమ్మ, మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు అసలు. మీరు సఫాయి కార్మికురాలుగా ఉండటం ఏంటో నాకు అర్థమైతలేదు.
అయ్యా అయ్యా ఆ గురుదేవుడు మా అమ్మ పెట్టింది, మా అమ్మ పెట్టిందమ్మా, బతకలేవు బిడ్డ, నీ భర్త చనిపోయిండు చిన్న వయసులో, నీ పిల్లలు చాదు లేడమ్మా.
ఓకో, మీకు భర్త లేరా అమ్మా?
అయితే చిన్న వయసులో బిడ్డ నువ్వు బతకలేవని మా అమ్మ పని అమ్మ ఇది. మా అమ్మ నేను కలిసి మూడు సంవత్సరాలు చేసిన ఈ కాలనీలో ఇండ్లు లేవు, ఈ బస్ ఇవన్నీ లేవు. గా ఒక్క ఇల్లున్నది అరంజ్యోతి అమ్మది, గీ ఒక్క ఇల్లున్నది అమ్మ ఇక్కడనే ఉన్నది.
అప్పటి నుంచి ఇక్కడ ఇదే రోడ్డులో.
మా అమ్మ చేసింది చాలా రోజులు అయినాక నన్ను పెట్టినాక నేను చేయబట్టి ఇరవై రెండు సంవత్సరాలు.
అబ్బో.
అడవి ఇక్కడ కొండలు ఏం లేవు అప్పుడు. అప్పటి నుంచి ఇక్కడ నేను చేస్తున్నా.
కానీ అసలు మీరు ఇది కాదు, అదే అంటున్నా, మీరు ఇది చేయాల్సింది కాదు అసలు.
ఇక ఇది ఉంది బాకీ, బాకీ తీరితే ఉండబోదు, ఇది తీరితే ఉండదు. కర్మ రాక పోకటే కాని భయమేమీ లేదు, భజించవే శివుని మనస, ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనస. నీకే పెడతానమ్మా మీ అందరికి.
అమ్మో, మీ దగ్గర ఎంత జ్ఞాన సంపత్తి ఉందమ్మా. దానికి చదువుకోవాల్సిన, చదువుకుంటేనే జ్ఞానం ఉంటదేమో అనుకున్నాం.
ఎవరో పుణ్యాత్ములు అది దోసుకునే వాళ్ళు.
మీరు ఏం చదువుకోలేదంటున్నారు?
నేను లేదమ్మా చదువు అస్సలేదులమ్మ.
అసలేం చదువుకోలే,
నేను ఏలుముద్ర వేస్తుంటే ఈ పనికాడికి వచ్చినాక ఊరికే ఉష్కెలా రాసిన అది కూడా కరెక్ట్గా రాదు, ఇప్పుడు వణుకుతా.
ఉసుకులో రాసిన సంతకం ఎట్లా పెడతావు మళ్ళా?
మరి ఇంకేం చేద్దాం అనలే. అదే నేర్చుకోవాలంటే చాలా కష్టపడ్డమ్మా. సంతకం అది కూడా కరెక్ట్గా రాదు, పిచ్చి పిచ్చిగా వస్తుంది.
మరి ఇంత నాలెడ్జ్ ఉంది, ఇంత జ్ఞానం ఉంది మీ దగ్గర అసలు.
గురువు జ్ఞానం అమ్మా, గురుడు లాభించేనమ్మా, గురి తెలిపేటి ప్రభుడు లాభించేనమ్మా, గురుడు లాభించేను శరణన్న వారిని కరుణించునెవరైనా హరమారెంచని తండ్రి, గురుడు లాభించేనమ్మా, గురి తెలిపేటి ప్రభుడు లాభించేనమ్మా.
అమ్మో,
పదతీర్థం బిచ్చియు ప్రసాదమును పరిపూర్ణ దయలుంచియు, పలమందున బ్రహ్మ వ్రలు తూడసి వేసి పరమామంత్రంబును త్వరగా బోధించేను. మరసిపోయిన స్వస్వరూపము మరల నామది కెరుక చేసియు శరణనిన కరుణించమురియుచు గురుడు లాభించేనమ్మ, గురిదెలిపేటి ప్రభుడు లాభించేనమ్మా.
మీకు రాయటం రాదన్నారు, చదవటం అన్నా వస్తుందా అమ్మా?
రాదమ్మ చదువుడు ఎక్కడదమ్మా, ఏది రాదు రాదు.
అది కూడా రాదు, అది లేదు, చదవటం కూడా రాదు, రాయటం రాదు. ఇంత పెద్ద పెద్ద పదాలని అసలు ఎక్కడా చిన్న తప్పు కూడా లేకుండా, అమ్మ బాబోయ్.
ఇవి చిన్న చిన్నయేనమ్మా, ఇంకా పెద్దవి ఉన్నాయి, ఇంకా పెద్దవి ఉన్నాయి.
అంటే చదువు రాని వాళ్ళకి, రాయటం రాని వాళ్ళకి ఇవి పెద్ద పదాలు కదమ్మా.
ఇక పెద్దవి అంటే అమ్మ చదువుకున్న వాళ్ళకి ఏమంటుందంటే ఏముంటుందంటే ఓహో ఫలాని పుస్తకం చదివితే గది అది మనం చదవచ్చు చెప్పొచ్చు అని అటువంటి భీకరమైన ధీమా వాళ్ళకి.
మాకేమో గురువు గారి దగ్గరికి పోతేనే బోధ, లేకుంటే బాధ.
గ్రేట్ అసలు మీరు.